ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు బషీర్బాగ్లో జరిగిన విద్యుత్ ఛార్జీల పెంపుపై సిపిఎం పార్టీ కొన్ని లక్షల ప్రజలతో చేసినటువంటి నిరసన ధర్నా అసెంబ్లీ ముట్టడిలో మరణ హోమం మరియు బాంబుల దాడి విధ్వంసమైనటువంటి సంఘటన జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి కావస్తుండగా ఆ భయంకరమైనటువంటి ఆ సంఘటనలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న MV రమణ యొక్క ప్రత్యక్ష అనుభవాలను స్టార్ నైన్ న్యూస్ తో పంచుకున్నారు.
స్వాగతం. ఈరోజు నిన్నటికి బషీర్బాగ్లో జరిగినటువంటి సంఘటన, ఆ యొక్క భయంకరమైనటువంటి దుర్ఘటన సంఘటనలను చూసి ప్రత్యక్షంగా చూసినటువంటి MV రమణ గారిని నిన్నటితో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రమణ గారిని మనం ఆ సంఘటన గురించి అడిగి తెలుసుకోవడానికి మన మధ్యలో రమణ గారు ఉన్నారు. వారితో మనం మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే, అందరికీ నమస్కారం అండి.
క్లిష్టతరమైనటువంటి పరిస్థితి, ఇటువంటి భయాందోళనకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
వాస్తవం ఏంటంటే తమ్మినేని వీరభద్రం గారు ఏం చెప్పితే అదే ఆచరించడానికి కార్యకర్తలందరూ ఖమ్మం జిల్లాలో సిద్ధంగా ఉంటారు. తమ్మినేనే పార్టీ, పార్టీయే తమ్మినేని. ఆయన నిర్ణయమే పార్టీ సభ్యులందరికీ శిరోధార్యం. అదేవిధంగా ఆయన చూసుకోవడం కూడా, కార్యకర్తల్ని కాపాడుకోవడం కానీ ఇవన్నీ కూడా అదేవిధంగా అంతే ఉంటాయి. అదేవిధంగా ఆయన ఏం చెప్తే అది చేయడానికి పార్టీ అప్పుడు తమ్మినేని గారి పీరియడ్లో పార్టీ చాలా ఉధృతంగా, సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లాలో చాలా ఉధృతంగా ఉండేది. అదేవిధంగా ఆర్టీసీ ఉద్యమం కానీ ఏ ఉద్యమం కానీ ఆయన బివి తమ్మినేని వీరభద్రం గారు, బివి రాఘవులు గారు, నోము నరసింహయ్య గారు కూర్చొని పక్కడబందీగా ప్లాన్ వేసి ఏ ఉద్యమాన్నైనా ముందుకు తీసుకెళ్ళి మిగతా కమ్యూనిస్టు పార్టీని కూడా కలుపుకొని పోయి బలోపేతం చేసేవాళ్ళు.
బలోపేతం చేశారు
చాలా బాగా అప్పుడు పోరాటాలు, ఎర్రజెండా పోరాటం అంటేనే ఒక ఉధృతమైన ఉద్యమ స్ఫూర్తి అప్పట్లో బాగా ఉండేది.
ఉద్యమం.
ఇప్పుడు రాను రాను మటుకు ఎర్రజెండా ప్రభావం తగ్గుతూ వస్తుంది. కానీ ఎప్పటికైనా ఎర్రజెండా ఎర్రజెండానే, ఎర్రజెండా ఉంటేనే ప్రజలకి మంచి జరుగుతుంది. అదేవిధంగా ఇంత ఉధృత స్థాయి మేము అనుకోలేదు. తమ్మినేని గారు పిలిచారు, మేము వెళ్ళాలి అంతే, ఆయన ఆజ్ఞ మేము పాటిస్తాం. అయితే అసెంబ్లీ ముట్టడి దాకా పోతాము, అక్కడ దాకా పోనిస్తాడో లేదో తెలియదు. కానీ ఎంత ఉధృతంగా ఇట్లా గుర్రాలతో తొక్కియడము, rubber bullet, tear gas, water can, అసలు తుపాకులతో డైరెక్ట్ కాల్చడం, డైరెక్ట్ అటాక్, ఇది మటుకు కళ్ళు ఊహించలేదు. ప్రస్తుత పరిస్థితులు అయితే అసలు అలాంటి ఉద్యమం చేయడం కల్లా, ప్రస్తుత పరిస్థితులలో అలాంటి ఉద్యమం చేయడం అనేది నభూతో నా భవిష్యత్తు, అసలు జరగదు కూడా జరగదు.
అవును,
ఆ కేవలం కరెంటు ఉద్యమం వల్లనే చంద్రబాబు కూడా దిగిపోవడం జరిగింది.
ఓకే సార్, అయితే ఇప్పుడు తమ్మినేని సార్ ఉన్నారు కదా, తమ్మినేని గారి గురించి వారితో మీరు ఉన్నటువంటి ఆయన యొక్క వ్యక్తిత్వమైనటువంటి మనస్సు మనసు ఎలాంటిది, వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి మీ యొక్క జీవిత అనుభవంలో చెప్తారా?
కార్యకర్తలని కాపాడుకోవటం, పార్టీని ప్రజల్లోకి తీసుకుపోవటంలో తమ్మినేని మించిన నాయకుడు లేడు. అదేవిధంగా ఏ సందర్భాన్ని బట్టి అయినా సరే ఒక అర్ధ గంటలో మంచి స్పీచ్ ఇచ్చి అక్కడ ప్రజల్ని తన వైపు, పార్టీ వైపు మరచడంలో ఆయన దిట్ట. ఉదాహరణకి ఒక ఇటుకిచ్చి దాని మీద మాట్లాడమంటే గంట సేపు అనర్గళంగా ప్రజారంజకంగా మాట్లాడడం వేరు, ప్రజారంజకంగా మాట్లాడడం వేరు, ప్రజల్ని ఆకట్టుకోవడం వేరు. మాట్లాడడం అంటే ఏదో మాట్లాడుతుంటారు, అట్లా కాదు. ప్రజల్ని తనకు అనుకూలంగా మార్చుకున్న ఒక ఇటుక ఇచ్చిన, ఒక రైలు పట్టా ఇచ్చిన, ఒక కుర్చీ ఇచ్చిన, ఒక టేబుల్ ఇచ్చిన, దేని మీదైనా అనర్గళంగా మాట్లాడతాడు. ప్రజల్ని తన వైపు మళ్లించుకునే సత్తా, ఆకర్షణీయమైన శక్తి అతనిలో తమ్మినేని గారిలో ఉంది.
ఆకర్షించుకునే
అదేవిధంగా గవర్నమెంట్ చేంజ్ కాగానే నాకు ఫస్ట్ నన్ను తెల్దారపల్లికి ఎమ్మటే పోస్టింగ్ సీఎంతో మాట్లాడి తెల్దారపల్లికి కూడా ఎమ్మటే పోస్టింగ్ కూడా చేయించాడు. తెల్దారపల్లిలో కూడా నేను త్రీ ఇయర్స్ వరకు జాబ్ చేశాను, పంచాయత్ సెక్రటరీ. తెలుగు రాష్ట్రాలు అప్పట్లో ఒకటే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్. బయట బివి రాఘవులు గారు, ఇతర communist, all communist parties including Congress party అందరూ ఎంత ఉద్యమం ఎంత ఉధృతంగా చేశారో దానికి వంద రెట్ల ఉధృతంగా అసెంబ్లీలో నోముల నరసింహయ్య గారు, యావత్ తెలుగు ప్రజానీకం మొత్తం నోముల నరసింహయ్య గారు అసెంబ్లీలో ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతారు అని చూసే రోజులవి.
మరణ హోమంగా ఈ యొక్క ఉద్యమం అనుకోవచ్చు. ఆ అసెంబ్లీ ముట్టడి అనేది ఇదే భారీగా అంటారా, ఇంకేమైనా ఉందంటారా?
స్వతంత్రం రాకముందు కాసిం రజ్వీ చేసిన దాని కన్నా ఘోరమైన మారణకాండ. కాసిం రజ్వీ అప్పుడు ఆ రోజుల్లో ఎట్లా చేశాడో, స్వతంత్రం వచ్చాక తెలుగు రాష్ట్రంలో జరిగిన అతిపెద్ద మారణకాండ, బీభత్సమైన కాండ బషీర్బాగ్ మారణకాండ.